Hello friends, welcome to Subha computer embroidery works. ఈరోజు కూడా కొత్త టాపిక్తో మీ ముందుకు వచ్చేసానండి. స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, ఈ డిజైన్ బ్యూటిఫుల్ హ్యాండ్ డిజైన్ అండి. ఈ డిజైన్ ఓడి సెట్ ఫోర్టీన్లో ఉంటుందండి. ఈ హ్యాండ్ డిజైన్ని చిన్న చిన్న మార్పులు చేసి మనకు అనుకూలంగా ఎలా మార్చుకోవాలో ఈరోజు చూద్దామండి. స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, యాక్చువల్ డిజైన్ ఇదండి. స్టిచ్ చేస్తే మనకి ఇలా వస్తుంది. ఫస్ట్ మనం ఏం చేయాలంటే డిజైన్ కంప్లీట్గా వేసేసిన తర్వాత బార్డర్ ఉంది కదా, ఆ బార్డర్కి ఫ్రేమ్కి ఉన్న మధ్యలో గ్యాప్ ఉంది కదండి, ఆ గ్యాప్ని తీసేయాలి. అంటే ఏం లేదండి, ఫ్రేమ్కున్న క్లిప్పులు తీసేసి డిజైన్ని కొంచెం మనం రైట్ సైడ్కి జరుపుతాం అనమాట. అంటే ఆ గ్యాప్ తీసేస్తాం. తీసేస్తే చూడండి ఇప్పుడు ఇలా ఉంటుందన్నమాట. అంటే ఫ్రేమ్కిను డిజ బార్డర్కి మధ్యలో గ్యాప్ తీసేసాను అనమాట నేను. అంటే కొంచెం క్లాత్ ముందుకు జరిపాను అనమాట. ఏ ఏ ప్లేస్లో బుట్టీస్ వేసుకోవాలో ఒకసారి చూడండి. రౌండ్ అప్ చేసిన అన్నీ కూడా మనం ఎక్స్ట్రా వేసిన బుట్టీస్ అనమాట. ఫస్ట్ మనం బుట్టి సెలెక్ట్ చేసుకున్నాం, హోమ్లోకి వెళ్ళాం, ఫ్రేమ్ సైజ్ మార్చాలి. ఎందుకంటే మన డిజైన్ పెద్ద ఫ్రేమ్లో ఉంది కాబట్టి మనం ఫ్రేమ్ కూడా పెద్ద ఫ్రేమ్ సెలెక్ట్ చేసుకున్నాం. ఆ ఒక్క బుట్టి ఉంది కదా, దాని నుంచి మిగతా బుట్టీస్ని మనం తీసుకోవాలండి. ఫస్ట్ది ఒక్క సెంటర్లో ఉన్న బుట్టి ఒకటి కొంచెం పెద్ద సైజు, మిగతా బుట్టీస్ అన్నీ స్మాల్ సైజు వేయాలనుకున్నాను. అందుకే సెంటర్లో ఒకటి అలా ఉంచేసి ఇక్కడ సపరేట్గా తీసుకున్న బుట్టి సైజ్ తగ్గించాను, అంటే హండ్రెడ్ నుంచి ఎయిటీకి తగ్గించాను అనమాట. దాని నుంచి మనకి ఎన్ని బుట్టీస్ కావాలో అవన్నీ సెలెక్ట్ చేసుకున్నాను. ఏ ఏ ప్లేస్లో అయితే మనకు బుట్టీస్ అవసరమై ఉందో ఆ ప్లేస్లో బుట్టీస్ మనం పెట్టుకోవాలండి. డిజైన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత చూసుకుంటే ఎక్కడైతే మధ్య మధ్యలో గ్యాప్ ఎక్కువగా ఉందో మనం ఆ ప్లేస్లో బుట్టీస్ పెట్టుకుంటే చాలా అందంగా ఉంటుంది. నేను అలానే చేశాను. మొత్తం టోటల్ చేస్తే one two three four five six seven butties నేను యూజ్ చేసి డిజైన్ని బ్యూటిఫుల్గా మార్చానండి. ఆ తర్వాత బుటీస్ అన్ని ప్లేస్లు పెట్టుకున్న తర్వాత ఒకసారి ఓకే చేసుకుంటే మనం స్క్రీన్ మీదకి వచ్చిన తర్వాత చూడండి, కలర్స్ సెలెక్ట్ చేస్తే ఒకటే బుట్టీకి మూడు త్రీ కలర్స్ వేస్తుందంట. ఆ ఒక్క బుట్టీకి త్రీ కలర్స్ వేసేసిన తర్వాత అప్పుడు మళ్ళీ సెకండ్ బుట్టీకి వెళ్తుందంట. నోనో మాకు ఇలా కుదరదు, బుట్టీస్ అన్ని కలర్స్ ఒకేసారి వేయాలి అని చెప్పేసి నేను మళ్ళీ హోమ్లోకి వెళ్ళి ఇక్కడ సెలెక్ట్ చేసుకున్నానండి. ఇప్పుడు ఏమవుతుందంటే అన్ని బుట్టీస్కి కూడా ఒకే కలరు ఒకే టైంలో వేస్తుందన్నమాట. ఇలా బుట్టీకి కలర్స్ అస్తమానం మార్చాల్సిన అవసరం లేకుండా ఈజీ మెథడ్ అనమాట అండి. ఈ విధంగా వాడి డిజైన్లో ఉన్న హ్యాండ్ ఉన్నది ఉన్నట్టుగా కాకుండా మనం బుట్టీస్ని యాడ్ చేసి కూడా ఈ విధంగా మనం క్రియేట్ చేసుకోవచ్చండి. మిషన్ చెప్పినట్టుగా వర్క్ చేయడం, మనం వర్క్ చేయడం కాదండి, మనం చెప్పినట్టుగానే మిషన్ వర్క్ చేసేలాగా మనం ఇంప్రూవ్ అవ్వాలి. నా వర్క్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you for watching.